vkrvoice ఇదే నిజం. మనం ఈ వీడియో ఎందుకు చేస్తున్నామంటే, పక్కా వీళ్ళే గెలుస్తారు అనేటటువంటి ఒక కాన్సెప్ట్తో మనము పక్కా, ఆల్మోస్ట్ పక్కా అనుకోవచ్చు, పక్కా వీళ్ళే గెలుస్తారు అని మనం ఈ వీడియో చేస్తున్నాం. ఈ పక్కా గెలిచేటోళ్ళు ఎవరు? ఈ 17 పార్లమెంట్ నియోజకవర్గంలలో పక్కా గెలిచేటటువంటి ఎంపీ క్యాండిడేట్లు ఎవరు అనేది మనం చెప్పబోతున్నాం. పక్కా అంటే ఆల్మోస్ట్ పక్కా, 99.9% పక్కా అనుకోవచ్చు. అయితే ఇక్కడ మనము ఎక్కడి నుంచి వద్దాం? నిజామాబాద్ నుంచి వద్దాం. నిజామాబాద్ నుంచి అట్లా తిరుక్కుంటా తిరుక్కుంటా రాష్ట్రం అంతా తిరుక్కుంటా తిరుక్కుంటా మనం మీ దగ్గరికి చివరకు హైదరాబాద్ వచ్చేద్దాం సిటీకి. ఫస్ట్ మనం నిజామాబాద్ పోతే నిజామాబాద్లో కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ ముగ్గురు పోటీ పడతా ఉన్నారు. దాంట్లో పక్కా గెలిచే క్యాండిడేటు మొన్నటిదాకా ఖచ్చితంగా అరవింద్ గారు వస్తారని చెప్పేసి చాలా మనకు సర్వే ద్వారా చెప్పడం నేనే చెప్పిన వాస్తవానికి. కానీ ఎలక్షన్ల తర్వాత ఉన్నటువంటి సర్వే మాత్రం అది తారుమారై ఖచ్చితంగా పక్కా జీవన్ రెడ్డి కాంగ్రెస్ అభ్యర్థి గెలుస్తున్నట్లు మనకు పక్కా సమాచారం ఉంది. 100% ఆయన గెలుస్తున్నట్లు సర్వే తెలుపుతూ ఉంది. అట్లనే మనము ఆదిలాబాద్ వెళ్దాం. ఆదిలాబాద్ వెళ్తే ఆదిలాబాద్లో కూడా గతంలో నేను చెప్పుకుంటూ వచ్చింది ఏంటంటే, నగేష్ గారికి కొంచెం బాగా ఫేవర్ ఉంది. ఆయన కొన్ని తప్పులు చేసినప్పటికీ ఫేవర్ ఆయనకున్నది అనేటటువంటిది మనం చెప్పుకొచ్చినాం. బీఆర్ఎస్ అయితే కౌంటింగులనే లేదు, ఉన్నా ఏదో థర్డ్ ప్లేస్ వచ్చేస్తుంది నిజామాబాద్లో అయినా అటు ఆదిలాబాద్లో అయినా. అయితే ఇక్కడ కూడా తారుమారైపోయి నగేషు రెండో ప్లేస్కి వెళ్ళిపోయి మొదటి స్థానంలో సుగుణమ్మ కాంగ్రెస్ పార్టీ మంచి ఆధిక్యతతో ఆల్రెడీ ఆ సీట్ను కూడా కైవసం చేసుకుంటున్నట్లు మనకు క్లారిటీగా తెలిసిపోయింది. ఇది పక్కా 99.9%. అట్లనే కరీంనగర్ వచ్చేసినాం. కరీంనగర్ వస్తే అటు వినోద్ అన్న, ఇటు కాంగ్రెస్ నుంచి ఇంకొక అతను, తర్వాత బండి సంజయ్ అని ఉన్నాడు. దీంట్లో రెండో ప్లేస్లో వినోద్ అన్న ఉంటాడు, మూడో ప్లేస్లో కాంగ్రెస్ వెళ్ళిపోతుంది. మొదటి స్థానంలో ఖచ్చితంగా బండి సంజయ్ గెలుస్తున్నట్లు మనకు పక్కా సమాచారం ఉంది. బండి సంజయ్కి మంచి మెజార్టీతోనే గెలుస్తున్నట్లు సమాచారం ఉంది. ఆయన సిట్టింగ్ ఎమ్మెల్యే, సిట్టింగ్ ఎంపీ కాబట్టి ఖచ్చితంగా ఆయన్నే గెలుస్తున్నట్లు మనకు సమాచారం ఉంది. అట్లనే పెద్దపల్లిలో బీఆర్ఎస్ వస్తుందని చెప్పేసి గప్పాలు కొట్టుకుంటున్నారు బీఆర్ఎస్ వాళ్ళు. కానీ ఎట్టి పరిస్థితుల్లో బీఆర్ఎస్ వచ్చేటటువంటి అవకాశము లేదు. అటు బీజేపీ కూడా లేదు. అక్కడ వంశీ ఆ ఎంపీ సీట్ను ఆల్రెడీ కైవసం చేసుకోబోతున్నాడు. కాంగ్రెస్ పార్టీ నుంచి వంశీ గారు దాన్ని కైవసం చేసుకుంటున్నారు. అట్లనే అవతల వరంగల్ పోతే వరంగల్లో కూడా ముగ్గురు పోటీ పడతా ఉన్నారు. చాలామంది మాకు బీఆర్ఎస్ వాళ్ళు కూడా మాకు వరంగల్ వస్తుందని చెప్పేసి వాళ్ళు దంచుతూ ఉన్నారు. బీజేపీ వాళ్ళు మాకు వస్తుందని వాళ్ళు దంచుతూ ఉన్నారు. కానీ ఖచ్చితంగా కడియం కావ్యనే ఖచ్చితంగా ఆ సీట్ను కైవసం చేసుకుంటున్నట్లు మనకు పూర్తి సమాచారం ఉంది. అట్లనే కొంచెం ముందుకు పోతే మహబూబాబాద్ వస్తుంది. మహబూబాబాద్లో కూడా మూడు పార్టీలు పోటీ పడతా ఉన్నాయి. ఆ మూడు పార్టీలలో ఖచ్చితంగా బలరాం నాయక్ ఆ సీట్ను కైవసం చేసుకుంటున్నట్లు మనకు పక్క సమాచారం ఉంది. అదేవిధంగా ఖమ్మం మనం వెళ్తే ఖమ్మంలో కూడా ముగ్గురు పోటీ పడతా ఉన్నారు. బీఆర్ఎస్ మొదటి నుంచి కూడా ఆనవాళ్ళు లేవు. అందులో నుంచి ఇంతకుముందు మాజీ ఎంపీ, ఇంతకుముందు సిట్టింగ్ ఎంపీ బీఆర్ఎస్కు రావచ్చు, కానీ అది ఖచ్చితంగా కాంగ్రెస్కు కంచుకోట కాబట్టి కాంగ్రెస్ అభ్యర్థి ఎవరున్నారు? రామసాయము రఘువీర్ రెడ్డి గారు అక్కడ విజయం సాధించబోతున్నాడు. అట్లనే మనం నల్గొండకు వస్తే నల్గొండలో కూడా ఆల్రెడీ బీఆర్ఎస్ ఆనవాళ్ళు కనిపించాయి, బీజేపీ అంతంత మాత్రగానే. కానీ ఖచ్చితంగా కాంగ్రెస్ అక్కడ ఉన్నటువంటి క్యాండిడేటు కుందూరి రఘువీర్ రెడ్డి గారు కైవసం చేసుకుంటున్నాడు. అక్కడి నుంచి మనము చేవెళ్ళకి వెళ్తే చేవెళ్ళలో Kasani Gnaneshwar already BRS party నుంచి చేస్తూ ఉన్నాడు. ఆయన ఆల్రెడీ కాసాని జ్ఞానేశ్వర్కు థర్డ్ ప్లేసే ఉన్నది. Ranjith Reddy already BRS party నుంచి వచ్చిండు కాబట్టి ఆయనకు ఆల్రెడీ అక్కడ ఒకవేళ ఖచ్చితంగా కాంగ్రెస్ నుంచి ఇంకా వేరే వ్యక్తిని, అంటే మల్కాజ్గిరిలో ఉన్నటువంటి సునీత మహేందర్ రెడ్డి గారిని పెట్టుంటే ఖచ్చితంగా గట్టి పోటీ ఉండే, ఖచ్చితంగా సునీత మహేందర్ రెడ్డి గెలిచేటటువంటి అవకాశాలు కూడా ఉండే. అది కూడా కాంగ్రెస్ కొంచెం తప్పిదం చేసినట్లు అనిపిస్తూ ఉన్నది. ఆ సీట్ను ఎట్టి పరిస్థితుల్లో మనకు ఎవరైతే మన అన్న చేవెళ్ళ నియోజకవర్గం నుంచి విశ్వేశ్వరరెడ్డి, కొండ విశ్వేశ్వరరెడ్డి గారు దాన్ని కైవసం చేసుకోబోతా ఉన్నారు. అట్లనే జహీరాబాద్కి వెళ్తే జహీరాబాద్లో కూడా సిట్టింగ్ ఎంపీ బీబీ పాటిల్ గారు ఉన్నారు. అదేవిధంగా సురేష్ గారు ఉన్నారు. సురేష్ గారు చేశారు. తర్వాత అట్లా ఆల్రెడీ ముగ్గురు కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ మూడు పోటీ పడుతూ ఉన్నాయి. మూడిట్లో కూడా ఖచ్చితంగా బీబీ పాటిల్ గారే బీజేపీ అభ్యర్థి విజయం సాధించబోతున్నాడు. ఆయన్నే ఆ సీట్ను కైవసం చేసుకోబోతున్నాడు. అక్కడ నుంచి మెదక్ వచ్చేస్తున్నాం మనం. మెదక్ వస్తే కొంచెం మెదక్లో సందిగ్ధమైనప్పటికీ వెంకట్రామిరెడ్డి ఖచ్చితంగా కొడతాడనే బీఆర్ఎస్ వాళ్ళకు పూర్తి నమ్మకం ఉన్నది. అక్కడ బీజేపీ క్యాండిడేట్ ఎవరైతే రఘునందన్ రావు గారు ఉన్నారో రఘునందన్ రావు గారికి ఒక మెదక్లనే ఓట్లు పడ్డాయి. ఆయన ఆల్రెడీ వచ్చే అవకాశం లేదనేటటువంటిది మనకు సర్వే తెలుపుతూ ఉంది. ఖచ్చితంగా అక్కడ ఇద్దరి మధ్యలో పోటీ ఉన్నప్పటికీ ఈస్ట్ కన్నా నీలం మధు ఖచ్చితంగా ఆ సీట్ను కైవసం చేసుకుంటున్నాడని కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటున్నట్లు మనకు పూర్తి సమాచారం ఉంది. అట్లనే మనం హైదరాబాద్కి వస్తే హైదరాబాద్లో కొంత కాంపిటీషన్ ఇచ్చినప్పటికీ ఖచ్చితంగా అది ఎంఐఎం సీటు. 7.5 లక్షల ఓట్లున్నాయి. ఇంకా రకరకాలుగా మనం వీడియోలు చూస్తూ ఉన్నాం. ఏది చేసినప్పటికీ మనం ఎన్ని జిమ్మిక్కులు చేసినా ఖచ్చితంగా ఎంఐఎం పార్టీ అది కైవసం చేసుకోబోతుంది ఆ ఎంపీ సీట్ను. అట్లనే సికింద్రాబాద్కి వచ్చేసరికి సికింద్రాబాద్లో మనకు టఫ్ కాంపిటీషనే. మనకు ఎంపీగా ఇప్పుడు సిట్టింగ్ ఎంపీ ఉన్నటువంటి కిషన్ రెడ్డి గారు ఉన్నారు, సిట్టింగ్ ఎమ్మెల్యే ఉన్నటువంటి పద్మారావు గౌడ్ గారు ఉన్నారు, అదేవిధంగా ఎమ్మెల్యే దానం నాగేందర్ గారు ఉన్నారు. అందరూ హేమాహేమీలే. వాస్తవానికి అక్కడ వీళ్ళిద్దరూ ఎవరైతే దానం నాగేందర్ గారు అండ్ పద్మారావు గారు శరిసగం గుంజుకొని కాస్త బీజేపీకి నష్టం చేసినా ఖచ్చితంగా ఈస్ట్ అయినా ఆ సీట్ను ఖచ్చితంగా కిషన్ రెడ్డి గారే కైవసం చేసుకుంటున్నట్లు మనకు సమాచారం ఉంది. అదేవిధంగా మల్కాజ్గిరికి వచ్చేసరికి మల్కాజ్గిరిలో కూడా సునీతా మహేందర్ రెడ్డి గారు, మళ్ళీ బీఆర్ఎస్ నుంచి ఒకరు, అదేవిధంగా మన ఈటల రాజేందర్ అన్న అక్కడ బరిలో ఉన్నారు. దాంట్లో ఎట్టి పరిస్థితుల్లో అక్కడ స్థానికమైనటువంటి వ్యక్తి కాదు కాబట్టి సునీతా మహేందర్ రెడ్డి గారికి ఆల్రెడీ మైనస్ వెళ్ళిపోయింది. బీఆర్ఎస్ ఆల్రెడీ మైనస్లోనే ఉన్నది. అక్కడ ఖచ్చితంగా ఈటల రాజేందర్ అన్న విజయం సాధించి ఆ ఎంపీ సీట్ను కైవసం చేసుకుంటున్నట్లు మనకు సమాచారం ఉంది. అట్లనే చివరగా భువనగిరికి వెళ్తే భువనగిరిలో బూర నరసయ్య గౌడ్ గారికి, అదేవిధంగా క్యారం మల్లేష్ గారికి ఆల్రెడీ బీఆర్ఎస్ నుంచి, చామ కిరణ్ కుమార్ రెడ్డి గారు, చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు ముగ్గురు పోటీ పడ్డప్పటికీ బీఆర్ఎస్ పార్టీ ఆల్రెడీ థర్డ్ ప్లేస్కి వెళ్ళిపోయింది. వీళ్ళిద్దరి మధ్యలో పోటీ ఉన్నప్పటికీ ఖచ్చితంగా కిరణ్ కుమార్ రెడ్డి గారే ఆ సీటును కైవసం చేసుకుంటున్నట్లు మనకు సర్వే రిపోర్ట్ తెలుస్తూ ఉన్నది. కాబట్టి మిత్రులారా, ఇది పక్కా వీళ్ళే కైవసం చేసుకుంటున్నారు ఉంటారు అని చెప్పేసి మనం పక్కాగా చెప్తున్నటువంటి సమాచారం. ఏదైనా తేడా వస్తే అక్కడిక్కడ కాస్త అటు ఇటు ఇటు అటు ఒక 2, 3, 4, 5, 2000, 3000, 500 ఓట్ల మెజార్టీతో ఏమైనా తేడా అటు ఇటు జరగచ్చు. కానీ ఏదేమైనప్పటికీ నేను చెప్పినటువంటి సర్వేనే పక్కాగా ఉంటుందని కూడా నేను విశ్వసిస్తా ఉన్నా. నా సర్వే రిపోర్ట్ కూడా విశ్వాసంగానే సర్వే రిపోర్ట్ చెప్తా ఉన్నది. కాబట్టి దయచేసి నా రిపోర్ట్ను తప్పుపట్టకండి దయచేసి. ఎందుకంటే నాకున్న సమాచారం ప్రకారం, నాకున్నటువంటి సర్కిళ్ళు, నాకున్నటువంటి పబ్లిక్తో అటాచ్మెంట్తో నేను సర్వే చేసి మీకు అందిస్తా ఉన్నా అంతే. అది మీ ఇష్టం, ఎవరు ఎన్ని వస్తాయి. కొందరేమో బీజేపీ 13 కొడతాయని ఒకరు అంటారు, కొందరేమో కాంగ్రెస్ మొత్తం 14 14 కొట్టబోతున్నదని చెప్పేసి బీజేపీకి 2 సీట్లు వస్తాయని చెప్పేసి కొందరు సర్వేలు చెప్తా ఉన్నాయి. అసలు బీఆర్ఎస్ వాళ్ళు అయితే మేమే ఆల్రెడీ డబల్ డిజిట్ మేమే కొట్టేస్తున్నాం ఆల్రెడీ, వీళ్ళు ఇద్దరు కూడా ఖతమైపోతారని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు కాన్ఫిడెన్స్గా. కాబట్టి ఈ ముగ్గురు మూడు రకాల రిపోర్ట్లు రకరకాల పెడతా ఉన్నారు. ఎవరు ఏం పెట్టినా నేను పెట్టేది మాత్రం పక్కాగా ఉంటుందని చెప్పేసి నేను విశ్వసిస్తూ, దయచేసి వేరే రకంగా అన్యతగా భావించకండి. నా వీడియోని చూడండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా మీకోసమే నేను, నా కోసమే మీరు. మీరు వేరే రకంగా మాత్రం ఆలోచించొద్దు. నా సర్వే రిపోర్ట్ రేపు జూన్ 4th రోజు వచ్చేటటువంటి ఆ రిపోర్టు నా రిపోర్ట్ను టాలీ చేసుకుంటే నేను ఎంతవరకు సక్సెస్ అయ్యాను, అసలు నా సర్వే నిజమా కాదా అనేటటువంటిది కూడా మీకు అప్పటికి పూర్తిగా తెలుస్తుంది. అప్పుడు నన్ను మెచ్చుకుంటారా తిడతారా అనేటటువంటిది అది మీ ఇష్టం. దయచేసి వేరే రకంగా ఆలోచించకండి. నా సర్వే రిపోర్ట్ను చూడండి, మీరు కూడా ఆలోచించండి. జై తెలంగాణ, జై జై తెలంగాణ.